బోర్ వేస్తాడు. చెప్పండి మా పీసు నామని చెప్పండి అంటాడు. పీసు నామం చెప్తే ట్యాప్ అని అయిపోద్ది. చూసారా, మనోడే రక్తం పంపిస్తాడు, వీళ్ళు వాటర్ కూడా పంపిస్తాడు అని చెప్తాడు. వాళ్ళకి
తెలియదు.
నీళ్ళు కావాలి, ఆ నీళ్ళు వచ్చినాయి. ఆ నీళ్ళు ఎవడిచ్చాడో వాడు దేవుడు. ఆకలి వస్తుంది, వాడు బిర్యానీ పెడతాడు, వాడు దేవుడు. నువ్వు అసలు వెళ్ళవుగా, నువ్వు పక్కింటి వాడి దగ్గరికి వెళ్ళవు కదా, నీ సెల్లు సొల్లు తప్ప నువ్వెవరికి టైం ఇవ్వవు.
అవును.
ఆ పక్కింటి వాడికి ఏమైనా కష్టం ఉంటే నువ్వు పట్టించుకోవు.
ఇక్కడే మైనస్ సినిమా.
చెప్పండి.
అవును.
ఇప్పుడు యానాదోళ్ళు మారిపోయారు, ఎలకలోళ్ళు మారిపోయారు, హరిదాసులు మతం మారారు. నేను ఉయ్యూరులో ఉన్నప్పుడు హరిదాసు వచ్చాడు. వాడు ఏదో హరిలో రంగా హరి అని ఏదో అది మాట్లాడుతున్నాడు, కానీ వాడు మెడలో సిలువ ఉంది.
బాగా చేశారు. సంక్రాంతికి వచ్చింది. దాసుడు పేరు మాత్రం హరిదాసుడు.
మనం వాళ్ళని తిట్టడానికి సరిపో, ఎందుకంటే వాళ్ళ అజ్ఞానం.
కన్వర్ట్ అయిపోయింది.
ఇప్పుడు క్రైస్తవానికి ఒక లక్ష్యం ఉంది, ఇస్లాంకి ఒక లక్ష్యం ఉంది, ప్రపంచం అంతా మా కంట్రోల్లో ఉండాలి, అది వాళ్ళ లక్ష్యం.
అంతే.
మనకు అలాంటివి ఏం నేర్పలేదు, వైరాగ్యం మనకు నేర్పారు. కానీ మనం ఎవరిని ఎక్కి తొక్కాలనుకోవట్లేదు, కానీ మన మీద ఎక్కి తొక్కేవాడిని నుంచి మనం రక్షించుకోవాలి కదా. ఇప్పుడు ఉండవల్లి లాంటి ఓసర వెళ్ళి ఆ క్రైస్తవం పెరిగితే ఏమవుద్ది అన్నాడు. ఇస్లాం క్రైస్తవం పెరిగితే ఏమవుతుంది? ప్రపంచం ముక్కలవుతుంది, కుటుంబాలు ముక్కలవుతాయి, పీస్ అంతా పీస్ పీస్ అయిపోతుంది, అబద్ధం రాజ్యం వెళ్తుంది, అన్యాయం రాజ్యం వెళ్తుంది. ఎక్కువ మంది హిందువులు ఉన్న చోట మిగిలిన మతాల వాళ్ళు ప్రశాంతంగా బతుకుతారు. మిగిలిన మతాల వాళ్ళు ఎక్కువ ఉంటే హిందువులు ప్రశాంతంగా బతకడం కుదరదు. ఇది ప్రాక్టికల్, బీ ప్రాక్టికల్. అందుకని సెక్యులర్ కుక్కల నుంచి మన దేశాన్ని రక్షించుకోవాలి. అలా అబద్ధాలు ఆడతారు. అన్నీ ఒకటే నిరూపించు మరి, 10 lakhs ఇస్తా, అన్నీ ఒకటే నిరూపించుద్దాం. అందుకని బీ ప్రాక్టికల్. ఇప్పుడు MDF అని ఏదో పెట్టారు, ముస్లిం డాక్టర్స్ ఫోరం అని.
ఉంది.
Why not Hindu doctors forum? నిన్న తేజస్వి సూర్య పార్లమెంట్లో అడిగాడు, why this Congress want to Muslim remain Muslim, Christian remain Christian, why only Hindus should remain secular, why we need this
spoon ఉందన్న కబోర్డ్లో. Cupboard.
nonsense? A Hindu must remain Hindu until Hindus are majority only this country remain secular. This statement by KK Mohammed. కాబట్టి హిందువులు ఖచ్చితంగా అధికంగా ఉండాలి, బలంగా ఉండాలి, దృఢంగా ఉండాలి. అన్ని మతాల సమానుడు చెప్పు తగ్గుద్ది. మరోసారి చెప్తున్నాను, భారత్ మాతకి జై.
ఓకే.
సార్ అది గొర్రెల పేపర్, ఇది గొర్రెలకి కృష్ణాలకి పైది, ఇదేమో ఏకాదశి.